ఖచ్చితంగా మా జగన్నాథ రథ చక్రాల కింద సైకిల్ తుక్కు తుక్కు అయిపోవడం ఖాయమని తెలియజేస్తున్నాను. అలాగే మా జగన్నాథ రథ చక్రాల కింద గాజు ముక్కలవడం ఖాయం, అలాగే కమలం పువ్వు తాలూకా రెక్కలు కూడా ఊడిపోవడం ఖాయం. రానున్న రోజుల్లో మా ఫ్యాను గిరగిరా తిరుగుతూ ఉందని కూడా మీకు ఘంటాపథంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటారు అతని స్పీచ్ల్లో, జగనన్న అంట 10 రూపాయల సంక్షేమం ఇస్తేనంట ఇతనట 15 రూపాయల సంక్షేమం ఇస్తాడట. మరి 10 రూపాయల సంక్షేమం జగనన్న ఇస్తున్నప్పుడు మీరు ఏం కామెంట్ చేశారు? మన రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అనేసి. మరి మీరు 15 రూపాయల సంక్షేమం ఇస్తే మరి శ్రీలంక అవదా? అంటే మీరు సంక్షేమం 15 రూపాయలు ఇస్తే మాత్రం అమెరికా, లండన్ లాగా మన రాష్ట్రం మారిపోతుందా? అంటే జగనన్న ఏం చేసినా తప్పు, మీరు చేస్తే మాత్రం అది ఒప్ప. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? అంటే ప్రజలు మీరు ఏం చెప్పినా నమ్మేస్తారనేసి మీరు అనుకుంటూ ఉన్నారా? మీకు ఒకటే చెప్తున్నాను, 10 రూపాయల సంక్షేమం 15 రూపాయల సంక్షేమం కాదు. మీరు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు 100 రూపాయల సంక్షేమం ఇస్తానని చెప్పి 10 రూపాయలు కాదు కదా 10 పైసలు కూడా సంక్షేమం ఇవ్వలేదు కాబట్టి ఈ రోజు 2019లో మిమ్మల్ని కేవలం 23 సీట్లకే పరిమితం చేయడమే కాకుండా ప్రజలు మిమ్మల్ని చీకొడుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఆ 10 పైసలు కూడా సంక్షేమం ఇవ్వలేదు అనడానికి నేను చెప్పడం కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ రైతుని అడిగినా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి రైతు రుణమాఫీ చేస్తానని చేయకుండా మోసం చేశారు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసిన మోసాన్ని ఏ మహిళనైనా అడిగితే చెప్తారు. ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చేయలేదు కాబట్టి. అలాగే ఏ నిరుద్యోగిని అడిగినా చెప్తారు, ఎందుకంటే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేశాడు కాబట్టి. అలాగే 25,000 పుట్టిన బిడ్డకి ఇస్తానని చెప్పి మోసం చేశాడు కాబట్టి ఆ బిడ్డ తల్లులు ఎవరిని అడిగినా కూడా చంద్రబాబు నాయుడు చేసిన మోసాన్ని ఈరోజు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అంటారు ఏంటి, అతనట సేఫ్టీ డ్రైవర్ అట, అలాగే బెస్ట్ డ్రైవర్ అట. Chandrababu Naidu safety driver best driver కాదు, వర్స్ట్ డ్రైవర్ అని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు లైసెన్స్ లేని డ్రైవింగ్ చేశారు మీరు. ఎందుకంటే ఆ రోజు లైసెన్స్ ప్రజలు ఇచ్చారు 96లో ఎన్టీ రామారావు గారికి, అతనికి వెన్నుపోటు పొడిచి మీరు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ ప్రజల్ని అత్యంత ఘోరంగా పరిపాలించారు కాబట్టి మిమ్మల్ని వర్స్ట్ డ్రైవర్ అని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అంటూ ఉన్న పరిస్థితి మనం చూసాము. మీరు ఎక్స్పైర్ అయిపోయిన డ్రైవరు, మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా కోరుకోవట్లేదు చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ ఉన్నాను. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యురాలైన వదినమ్మ పురంధరేశ్వరి గారు మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఆవిడ బీజేపీ అధ్యక్షురాలు కాదు, బాబా జనతా పార్టీకి అధ్యక్షురాలు. ఆమె లక్ష్యం ఏంటంటే బీజేపీని కాస్త బాబు జనతా పార్టీగా మార్చడమే ఆమె లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఆమె అంట జగనన్న అంట ఈ రాష్ట్రాన్ని ఏంటి హుద్హుద్ కంటే, ఈ రాష్ట్రంలో జగనన్న అంట హుద్హుద్ కంటే ప్రమాదమైన వాళ్ళు అంటూ ఉన్నారు. అసలు ప్రజలు ఆమె మాటలు చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకంటే జగనన్న ప్రజలకు కాదు, మీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హుద్హుద్ కంటే ప్రమాదకైపోయిన వాళ్ళు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ కూటమిని తుక్కు తుక్కు చేస్తారు. హుద్హుద్ తుఫాన్ వచ్చినట్టుగా మీ కూటమిని తుక్కు తుక్కు చేస్తారు. ప్రజలకి జనరంజకమైన పాలన అందిస్తారు పురంధరేశ్వరి గారు, అది తెలుసుకోండి. అంతేకాకుండా ఏమంటారు మీరు, తలలేని మొండెం చేశారు జగనన్న అనేసి. ఎవరమ్మా తలలేని మొండెం చేసింది ఈ రాష్ట్రాన్ని? మీరు పదవులు అనుభవించారు కదా, కేంద్ర మంత్రి పదవులు అనుభవించారు కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ రోజు రాష్ట్రానికి ఎంత ఘోరంగా అన్యాయం చేసింది ఎవరు? ఆ రోజు అడ్డగోలుగా విభజించేసి ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసింది మీ చంద్రబాబు నాయుడు గారు, మీరు, అలాగే మాజీ ముఖ్యమంత్రి అయిన కిరణ్ కుమార్ రెడ్డి గారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు పురంధరేశ్వరి గారు? వీళ్ళందరూ ఏ పార్టీలో ఉన్నారు? ఏ కూటమిలో ఉన్నారు? మీ కూటమిలోనే కదా మీరు అందరూ ఉన్నారు. మీరు తలలేని మొండెంలా చేసేసి మళ్ళీ జగనన్న మీద పడి ఆడవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అలాగే తీసుకుంటే ఆ రోజు మోడీ గారు ఏమన్నారు? 10 ఏళ్ళు కాదు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారేమో ప్రత్యేక హోదా నేను తెచ్చేస్తాను అని చెప్పి హామీలు ఇచ్చి మోసం చేశారు. మీరందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తలలేని మొండెం చేసేసి ఈ తలకాయలన్నీ కూడా కూటమిగా ఏర్పడి మళ్ళీ మా ప్రభుత్వం మీద, మా జగనన్న మీద ధ్వజమెత్తడం ఏంటో నాకు అర్థం కావట్లేదు.